Welcome to P V R News. మహానీయుడు లూయిస్ బ్రెయిలీ లిపి జన్మదిన వేడుకలు మాచర్లలో ఘనంగా నిర్వహించారని మాచర్ల ఎస్కేబీఆర్ ప్రభుత్వం జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సింగంశెట్టి బాలయ్య అన్నారు.
ఈరోజు అనగా జనవరి నాలుగు, ప్రతి సంవత్సరం జనవరి నాలుగో తారీఖు ప్రపంచంలో ఉన్నటువంటి అంధులు, అంధులు మీన్ దృష్టి లోపం కలిగినటువంటి వాళ్ళు, విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎంతోమంది, వాళ్ళకి చదువుకోవటానికి, వినటానికి వినికిడి శక్తి ఉంది, మాట్లాడటానికి దే- భగవంతుడు నేడిచ్చాడు, ఆలోచించడానికి మైండ్ ఇచ్చాడు, నడవటానికి కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చినప్పటికీ దృష్టి లోపం అనేటువంటిది కూడా ఒక ఆర్గాన్ భాగాల్లో ఒక ప్రధానమైనది. కాబట్టి వాళ్ళు ఎంతో బాధపడుతున్న సమయంలో ప్రపంచంలో అందరూ అందరూ కూడా ఒక ప్రత్యేకమైన లిపి ఉండాలి, వాళ్ళు చదవటం రాయటం నేర్చుకోవాలనేటువంటి భాగంతో మరి చిన్న వయసులోనే దృష్టిని కోల్పోయినటువంటి ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి కువ్రే అనేటువంటి గ్రామంలో లూయి బ్రెయిల్ జన్మించడం అనేటువంటి జరిగింది. ఆయన ఒక సాధారణ గుర్రపు జీనులు కుట్టుకునే వారి కుటుంబంలో జన్మించి ఆరు సంవత్సరాల ప్రాయంలోనే కంటి చూపును కోల్పోవడం అనేటువంటిది జరిగింది. అది బాధపడుతూ తల్లిదండ్రులు వాళ్ళు కుమిలిపోతున్న పరిస్థితుల్లో మరి చూపు లేనటువంటి వారికి కూడా ఒక లిపి ఉండాలనేటువంటి సదాశయంలో ఒక మంచి ఉద్దేశంతో భాగంగా లూయి బ్రెయిల్ మరి అనేక పరిణామాలు చెందుతూ బ్రెయిలీ లిపిని కనిపెట్టడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఆయన అంధులందరికీ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అంధులందరికీ కూడా అక్షరదాత, అక్షర భిక్షను ప్రసాదించినటువంటి అక్షరదాతగా మరి ఆయన జనవరి నాలుగో తారీఖు ఆయన పుట్టినరోజును ప్రపంచంలో అందరందరూ కూడా జరుపుకోవడం అనేటువంటిది జరిగింది. అందులో భాగంగానే మన మాచర్ల పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీసులో, మున్సిపాలిటీ ఆఫీసులో అనేక స్వచ్ఛంద సేవా సంస్థల వారు మరి విజువల్లీ హ్యాండిక్యాప్డ్ మరి బ్లైండ్ పర్సన్స్తో కలిపి వారి విగ్రహానికి దండ వేసి మరి ఆ మున్సిపాలిటీ చైర్పర్సన్తో దండ వేయించి అందరూ కూడా ఆయన్ని మరి స్మరణకు తెచ్చుకొని ఆయన్ని గుర్తు చేసుకోవడం అనేటువంటిది జరగటం అంధులందరికీ ఆనవాయితీ, అంధుల యొక్క ఆశాజ్యోతి, అంధుల పాలిట దేవుడిగా కొలచడం అనేది జరిగింది. అది ఒక ప్రత్యేకమైన రోజు, చాలా ప్రశస్తమైనటువంటి రోజు. అదే రోజున మరి రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా మరి మిడ్ డే మీల్స్ కూడా ప్రసాదించడం అనేటువంటిది మాకు ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా being a visually challenged person, మరి ఆయన పెట్టినటువంటి అక్షర భిక్ష వల్ల నేను బ్రెయిలీ లిపిలో Lutheran High School for the Blind నర్సరావుపేటలో tenth class, sixth నుంచి టెన్త్ క్లాస్ చదువుకొని, అనంతరం ఏసీ కళాశాలలో ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేసుకొని, ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ, ఎంఆర్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో విజయనగరంలో బీఈడి చేసుకొని, ప్రమోషన్ మీద ఇదే కళాశాలలో, అంటే ఎస్కేబిఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఒక ప్రిన్సిపాల్గా, ఇది జిల్లాలోనే, పల్నాడు జిల్లాలోనే సెకండ్ ప్లేసు స్ట్రెంత్ ఉన్నటువంటి, సుమారు రెండు వందల యాభై ఐదు మంది స్ట్రెంత్ ఉన్నారు. కాబట్టి ఇలాంటి పెద్ద కాలేజీలో పద్దెనిమిది మంది స్టాఫ్ కూడా ఉన్నారు. మరి చేయటం అనేటువంటిది మరి నాకు దేవుడిచ్చినటువంటి ఈ లోపాన్ని మరి అధిగమించి మీ అందరి ముందు నేను మాట్లాడగలుగుతున్నానంటే, మీడియా మిత్రుల ముందు మాట్లాడగలుగుతున్నానంటే, మన శాసనసభ్యులు రెండు వందల యాభై మంది పిల్లలు, ఒక పద్దెనిమిది మంది స్టాఫ్ ముందు నేను మరి జాగ్రత్తగా అన్నీ లాక్కరాగలుగుతున్నానంటే నాకు స్ఫూర్తిదాత, స్ఫూర్తి ప్రదాత ఎవరయ్యా అంటే లూయి మహాశయుడు, అందుల పాలిట అక్షరదాత, అందుల పాట పాలిట ఆశాజ్యోతి లూయి బ్రెయిల్ అని తమరందరికీ నియోజకవర్గంలో ఉన్నటువంటి, లేకపోతే రాష్ట్రంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేస్తూ, ఎవరైనా అందులో ఉంటే ఖచ్చితంగా నర్సరావుపేటలో లూయి అంటే ఏఈఎల్సి బ్లైండ్ స్కూల్ ఉంది. తర్వాత నర్సా నర్సరా మీన్ పశ్చిమ గోదావరిలో నర్సాపురం అనేటువంటిది ఉంది. కడపలో కూడా, గుంటూరులో కూడా ఈ బ్లైండ్ స్కూల్స్ ఉన్నాయి. మరి వాళ్ళకి మీరు సమాజంలో చేయూతనిస్తూ వాళ్ళని కూడా మంచి అభివృద్ధి పదంలో ఎంకరేజ్ చేస్తూ పోవాలంటే మీరు ఇవన్నీ కూడా ఎవరన్నా ఉంటే మాకు తెలియపరిచి చక్కగా వాళ్ళ బంగారు భవిష్యత్తుకి బాటలు వేయాలని మరి మంచి మనసుతో మీ అందరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు, నమస్సుమాన్ని తెలియజేస్తూ మరి నేను మీన్ ముగిస్తున్నాను. Thank you all of you, thank you very much.
Macherla పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.